Cooperative housing society Malkajgiri division 141లో మా కాలనీ ఉంది. ఇది మోస్ట్ నెగ్లెక్టెడ్ కాలనీ లెక్క తయారైపోయింది. కానీ ఇది this is a very important place. ఎందుకంటే ఇది కనెక్టివిటీ, ఈ మా 141 డివిజన్, మా అన్నపూర్ణ సొసైటీ కాలనీ కనెక్టివిటీ ఇటు కంటోన్మెంట్కి, సికింద్రాబాద్కి, మల్కాజ్గిరికి కనెక్టివిటీ కాలనీ ఇది. మా నడుమజల, ఈ కాలనీ నడుమజల 40 ఫీట్ రోడ్డు ఉంది. ఈ రోడ్డుని కూడా మోస్ట్ నెగ్లెక్టెడ్గా చేస్తున్నారు. ఎవరో ఒకళ్ళు కేసు వేశారని, ఆ కేసు సుప్రీంకోర్టులో ఉందని చెప్పి అధికారులు ఆ కేసు స్టడీ చేయకుండా మేము ఆ కేసుని మేము గెలిచాము, మా కాలనీ గెలిచింది, ఆ 40 ఫీట్లో ఆమెకి ఎటువంటి అధికారం లేదు, కోర్టు ఆర్డర్స్ కూడా వచ్చినాయి, అధికారం లేదు, దౌర్జన్యంగా వచ్చి రోడ్ని డిమాలిషన్ చేస్తే ఆ డిమాలిషన్ కూడా ఆమె సొంత ఖర్చుతోటి ఏమన్నారు. ఎవ్వరు కూడా ఏ ఆఫీసర్స్ కానీ ఏ పొలిటికల్ లీడర్స్ కానీ అందరి దగ్గర రిప్రజెంటేషన్ ఇచ్చినాము, అందరినీ బతిలాడుతున్నాము. కానీ ఆ పేపర్లు చదువుకోకుండా, ఉన్నది పేపర్ చదువుకోకుండా సింపుల్గా ఇది కోర్టు కేసు ఉంది అని చెప్పి మా డ్రైనేజీలో రెయిన్ వాటర్ పైప్ లైన్లు కలుపుతున్నారు. మాకు ఇది లో లెవెల్ ఏరియా అయినా సరే మేము ఒప్పుకొని మా ఇంకో 40 ఫీట్ రోడ్లో రెండు 2 feet 2 feet pipe line rain water pipe lines వేయించాం. ఇదివరకు వేయించినా కూడా దాంట్లో కలపడానికి కూడా ఇబ్బంది అయిపోయి వీళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ తీసుకొచ్చి డ్రైనేజ్ పైపుల్లో కలుపుతున్నారు. రెయిన్ వాటర్ డ్రైనేజ్లో ఎట్లా కలుపుతారు? ప్లస్ రోడ్డు వేయరు. అసలు సమస్యలు ఎవరు పట్టుకోరు. ఇక్కడ చలమా ఒకటి ఉంది, ఒక వాటర్ వచ్చేది, దాంట్లో కంటోన్మెంట్ వాళ్ళు డ్రైనేజీ పైప్ లైన్లు డైరెక్ట్గా వదిలేస్తారు. ఆ డైరెక్ట్ వదిలేస్తే నేను ఆఫీసర్స్ రిక్వెస్ట్ చేసి అడిగితే అది మేము ఏం చేయలేమండి, డైరెక్ట్గా మేము వాళ్ళు చలమాలో వదిలేశారు కాబట్టి మేము ఏం చేయలేం. చలమాలో డ్రైనేజ్ వదిలేయాలని ఎక్కడైనా రూల్ ఉందా? ఏంటి అసలు ఎక్కడ పోతుంది? ఇంత అన్యాయమా? అసలు ఏం చేశాం మేము, ఏం తప్పు చేశాము? ప్రతి వాళ్ళు రోడ్ అంటే కోర్టు కేసు ఉందంటారు, డ్రైనేజీలు అంటే వెయ్యరు. ఈ కాలనీ ఎస్టాబ్లిష్ అయిన కాడ నుంచి సగం ఏరియా ఇది 8 ఎకరాల కాలనీ. 8 ఎకరాల్లో 4 ఎకరాలు ఈ రోజు దాకా డ్రింకింగ్ వాటర్ లేదు, డ్రైనేజ్ లేదు, రోడ్స్ లేవు. ఇంత అన్యాయం అయితే ఎట్లా? అసలు మేము ఇంత చదువుకున్న వాళ్ళం, ఎడ్యుకేటెడ్, ఇంత ఉంది, మాకు 3000 ఓట్లు కెపాసిటీ ఉంది. మేము కూడా సీరియస్గా నిర్ణయించాం, మేము ఓటు బహిష్కరిద్దామని అనుకుంటున్నాం. ఇంత అసలు ప్రతి ఆఫీసర్ రిక్వెస్ట్ చేస్తున్నాం, పొలిటీషియన్స్ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరికి ఏది పట్టింపు లేదు. ఏదో సాకు చెప్తారు, ఏదో చెప్తారు, మాకు మార్గం లేదండి, ఈ మార్గం లేదు కాబట్టి. ఆఫీసర్లు ఏమంటారు అంటే ఈ మార్గం లేదు కాబట్టి రెయిన్ వాటర్ అంటే డ్రైనేజ్ వాటర్ పైప్ లైన్లో కలుపుతారంట. ఇది ఎక్కడండి? మేము అంటున్నాము రెయిన్ వాటర్ పైప్ లైన్లు ఉన్నాయమ్మా, మేము చూపిస్తామంటే కూడా అసలు టెక్నికల్ పీపుల్ లేదు, లీగల్గా చదవరు, టెక్నికల్ పీపుల్ లేరు, అసలు ఎవ్వడు ఏ ఆఫీసర్ పట్టించుకోవటం లేదు. ఇంత అన్యాయం అయితే ఎట్లా? ఇది ఎన్నో ఏరియాలకి కనెక్టివిటీ, 40 feet road connectivity, short cut road connectivity road ఇది.
దీన్ని కూడా ఇంత అన్యాయం చేస్తే ఎట్లా?
సార్, ఈ వర్షం వచ్చిన
ప్రతిసారి మోకాళ్ళ లోతు నీళ్లు, ఈ నీళ్లు, డ్రైనేజీలు పొంగిపోవటము, బతిలాడుకొని వాళ్ళని వీళ్ళని పిలిచి ఎన్నో. ఇప్పుడు ఒకరోజు వర్షం వచ్చిందంటే 1 వీక్ సఫర్ అవుతాం మేము. ఇంత ప్రాబ్లం ఉంది ఇక్కడ ఈ ఏరియాలో. ఎవరన్నా స్పందించి, దయచేసి నా రిక్వెస్ట్, ఎవరన్నా అధికారులు కానీ పొలిటీషియన్లు కానీ ఎవరన్నా కానీ పట్టించుకొని టెక్నికల్గా, టెక్నికల్ టీంని, లీగల్ టీంని పట్టించుకొని మా దగ్గరికి వచ్చి చూసి స్టడీ చేసి మాకు న్యాయం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, మీ పేరు?
ఆ?
పేరు, మీ పేరు?
నా పేరు వెంకటరమణారెడ్డి.
Right sir, okay sir, thank you sir.
Right.